అందుకే భయం. సారు
ఆయన చాక్లెట్
చాక్లెట్ అయితే ముందు చెప్పింది
ఆయన పేరు చెప్పు.
పట్టుకోవాలబ్బా, కడపలు పట్టుకోవాలబ్బా.
ఏ సోహెల్, ఏ జావేద్, కారే పేపరా.
మొన్నటి దినం మా మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారి పిఏని హైదరాబాద్లో ఒక డ్రామా ఆర్టిస్టు మాదిరా పోయి పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. నిజంగా ఆయన మాట్లాడడం కానీ, ఆయన మాట్లాడింది ట్రోల్ చేయడం కానీ ఏమి చేయలేదు. వాళ్ళ సీనియర్ లీడర్ మహిళలు మాట్లాడింది ఆయనకు వాట్సాప్లో వచ్చింది షేర్ చేశాడని చెప్పి ఒక తీవ్రవాదిని కదా తీసుకొచ్చినట్టు హైదరాబాద్ నుంచి తీసుకొస్తూ సొంత వాహనాలలో అతన్ని కడపకు వేరే వేరే ప్రదేశాల నుంచి తిప్పుతూ కడపకు తీసుకొచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత పోలీసులు వాళ్ళు ఎక్కడ ఉండేది కూడా చెప్పకుండా మేజిస్ట్రేట్ ముందర హాజరుపరచడం జరిగింది. కోర్టు వా ఆ డిపార్ట్మెంట్కు ఏం చేయాలనో ఏం ఏం చెప్పిందో అందరికీ తెలిసిన విషయం, మీడియా మిత్రులకు అందరికీ కూడా. మొట్టికాయలేసి ఇది ట్రోల్ చేసిన దానికి తీసుకొచ్చి అరెస్ట్ చేసి మీరు తీసుకొస్తారా, ఇది స్టేషన్లో పిలిచి వాళ్ళకి చెప్పేది పోనిచ్చి స్టేషన్ బెయిల్ ఇచ్చేది పోనిచ్చి మీరు కోర్టుకు పెట్టారని చెప్పి పోలీసులకు మొట్టికాయలేసి పంపించారు. నిజంగా పోలీసులు దొంగలను, తీవ్రవాదులను వీళ్ళకి కదా ముసుగులేసి మీడియా ముందరికి తీసుకొచ్చినట్టు ఇతనికి ఈ కేసులో ఆ మాదిరి చేయడం ప్రజలందరూ చూస్తున్నారు. నిజంగా పోలీసుల మీద కూడా తిరగబడే రోజులు వస్తున్నాయని చెప్పి బాగా మీడియా మిత్రులకు అందరికీ నేను మరీ మరీ చెప్తున్నా. ఇది చాలా దౌర్భాగ్యము. అతనేం తీవ్రవాది కాదు, నక్సలైట్ కాదు, దొంగ కాదు. అతనికి ముసుగేసి నిలబెట్టాల్సిన అంత అవసరం ఏముంది మీడియా ముందర? అంటే జిల్లా ఈ నగరానికి సంబంధించిన ఎమ్మెల్యే గారు అయితేనేమి, జిల్లా అధ్యక్షుడైతేనేమి, టీడీపీ శ్రీనివాసులు రెడ్డి అయితేనేమి, అంటే వాళ్ళు ఏం చెప్తే అది చేసేదానికి సిద్ధంగా ఉన్నారా పోలీసులు? లా అండ్ ఆర్డర్ అవసరం లేదా?
మీరు పద్ధతి మార్చుకోవాలా. నిజంగా చెప్పాలంటే మీరు PA కాజానే కాకుండా మా డిప్యూటీ సీఎం గారికి కూడా నోటీస్ ఇవ్వాలని చెప్పి మీరు హైదరాబాద్ పోవడం జరిగింది. మీరు మీ పార్టీలో ఉండే వాళ్ళ సీనియర్ కార్యకర్తలను మీరు కంట్రోల్ చేసేది పోనిచ్చి వాళ్ళు మాట్లాడిన మాటలు ఎవరో వాళ్ళు వాట్సాప్లో షేర్ చేశారని చెప్పి ఈ మారి చేస్తున్నారు. పార్టీని మీరు బతికించాలనే ఉద్దేశం ఏం కాదు. పార్టీలో మీకు సంబంధించిన వాళ్ళను, మీకు కావాల్సిన వాళ్ళను వాళ్ళను వృద్ధి చేసేందుకు మాత్రమే చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలను భయభ్రాంతులు చేసేందుకు మాత్రమే మీరు పనిచేస్తున్నారు. నగరానికి డెవలప్మెంట్ చేస్తాం, పది రూపాయలు డబ్బులు తీసుకొచ్చి కార్పొరేషన్ నిధులు అయితే ఏమి అన్ని అనేక రకాలైన నిధులు తీసుకొచ్చి ఆ డెవలప్మెంట్ చేసేది పోనిచ్చి కేవలం కక్ష సాధింపు, వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలపైన కక్ష సాధింపు తప్ప వేరే ధోరణే లేదు మీకు. ఎప్పుడే కానీ ఈ కడప చరిత్రలో ఈ కక్ష సాధింపులైతే జరగనే జరగలేదు. మీరు అంటున్నారు మా మీద కేసులు పెట్టలేదా అని. మీ మీద కేసులు పెట్టి కేసులు పెట్టడం జరగలే. మీరు మీ పార్టీలో ఉండే వాళ్ళ మీద, మీ సీనియర్ కార్య కార్యకర్తల మీద ఎస్సీ కేసులు కానీ వేరే కేసులు కానీ వాళ్ళని కొట్టడం కానీ మీరే చేస్తున్నారు. కానీ తెలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేవాళ్ళు ఎవ్వరు కూడా మీ కార్యకర్తలను కానీ సంబంధిత నగర నాయకులను అయితే కానీ మేమైతే కొట్టలే, మీరు కొట్టిస్తున్నారు. మీరు మీరు కొట్టుకోండి, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలను మీరు భయభ్రాంతులు చేయడం అనేది చూస్తూ ఊరుకుండేదైతే ఏముండదు. మేము కూడా మీరు ఏదైతే చేస్తున్నారో అదంతా రాసి పెడుతున్నాము. దీనికి ప్రతిఫలము రేపు గవర్నమెంట్ పోతానే మీకు కూడా తెలుస్తుంది. చట్టం ముందర మిమ్మల్ని నిలబెట్టక తప్పదు. చట్టం ఏం మీ చుట్టం కాదు, మా చుట్టం కాదు. న్యాయపరంగా మీకు ఏమి శిక్ష విధించాలనో అది ఖచ్చితంగా చేయిస్తాం.
రాజకీయాలలో విమర్శ ప్రతి విమర్శ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది ఆ పార్టీ సిద్ధాంతము, ఆ పార్టీ హక్కు. ఇంకొకటి ఏమంటే రాజకీయాల్లో అధికార పక్షం, ప్రతిపక్షం ఈ రెండు ఉంటాయి. అధికార పక్షం ఏదైనా తప్పు, చిన్న తప్పు చేసినా ప్రతిపక్ష నాయకులు దానికి ఎత్తి చూపాలి, ప్రజల్లో తీసుకుపోవాలి అనేది ఉద్దేశం. అది ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు. ఏ పార్టీ అయినా, ఇటు టీడీపీ కానీ బీజేపీ కానీ ఏ పార్టీ అయినా.
అధికార పక్షాన్ని వారు చేసే తప్పుల్ని ప్రజల్లో తీసుకువచ్చేందుకు ఒక వేదికగా సోషల్ మీడియా కానీ మీడియా మిత్రులు కానీ ఎంచుకుంటారు. ఇక్కడ మన రాష్ట్రంలో అన్ని రాష్ట్రాలలో డాక్టర్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం చేస్తే కేవలం మన రాష్ట్రంలో మాత్రం red book, Lokesh red book రాజ్యాంగం జరుగుతుంది. ముఖ్యంగా కడపలో ఇంకా ఎక్కువగా ఉన్నది. ఎందుకంటే తమ పార్టీలోని కొందరు వ్యక్తులు, మహిళలు కానీ ఇంకొకరు కానీ వాళ్ళ నాయకులపైన విమర్శిస్తే, విమర్శలు మా చిన్న తప్పు దొరికినా మాకు ఆనందమే పార్టీ, రాజకీయ పార్టీలకు. అటువంటిది వాళ్ళ పార్టీ వాళ్ళే చేస్తే అది ఇంకా మనకు సంతోషం, ఇదే అవుతుంది, ఒక ఆశ్చర్యకరమైనది అబ్బా అని చేస్తాం. ఈరోజు రాష్ట్రం మన కడప పట్టణంలో ఫస్ట్ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే అయితేనే కొద్ది రోజుల్లోనే ఒక వీధిలో కొట్లాడుకున్నారు. వీధిలో కొట్లాడుకునే దానికి అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మనిషి అని నందులు ఫయాజ్ను అతనికి రేప్ కేసు పెట్టించి అతన్ని లోపల వేపించి కొట్టించి రిమాండ్కు పంపించడం. ఆ తర్వాత అతను వచ్చిన తర్వాత అతని పైన రౌడీ షీటర్ కూడా తెరవడం జరిగింది. అదేవిధంగా మన అహ్మద్ భాయ్ అహ్మద్ భాయ్ ఒక చిన్న గలాటలో వాళ్ళు రాజీ కూడా అయిపోయినారు. ఆ పార్టీ అతను అహ్మద్ భాయ్ వాళ్ళు రాజీ కూడా అయిపోయినారు. రాజీ అయిపోయిన తర్వాత మనం అధికారంలో ఉండామని పోలీసులు చెప్పి మళ్ళీ రీఓపెన్ చేపించి ఇంకా వేరే సెక్షన్లు కూడా పెట్టి ఎక్కడో దుబాయ్కో సౌదీకో పోతా ఉంటే ఎయిర్పోర్ట్ నుంచి తీసుకురావడం నిత్యంగా రావడం ఇది ఖచ్చితంగా రెడ్ బుక్ రాజ్యాంగంలో ఒకటి అని చెప్తున్నాను. కానీ అది కూడా వాళ్ళు విఫలమైంది. ఎందుకంటే ఆల్రెడీ రాజీ అయినారు, కోర్టులో ఉండింది, కోర్టు కొట్టేసింది. ఆ తర్వాత మన పక్కన జయచంద్రారెడ్డి గారు ఉన్నారు. ఓ ప్రెస్ మీట్లో సురేష్ బాబు సురేష్ అన్న గారికి అనుకూలంగా మాట్లాడినందుకు ఆ రెండో రోజే కార్పొరేషన్ చెందిన రూమ్లోనే రూములను ముందు పక్క అది పబ్లిక్ కానీ దారికి కానీ ఎక్కడ అడ్డంగా లేదు, అది పగలగొట్టి వీళ్ళ రెండు రూమ్లో మూడు రూమ్లో అది కూడా పగలగొట్టడం కదా, ఆ ప షాపులన్నీ పగలగొట్టడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయము? ఇకనైనా మీరు మారితే మంచిది. ఎందుకంటే ప్రజల్లో నిజంగా ఈరోజు ఏలా మేము మీ ఓట్లు వేసిన దీనికైనా ప్రతి ఒక్కరికి ఇంత చెడుగా చేస్తున్నారు అనేది భావన ప్రజల్లో వచ్చేసింది. ఖచ్చితంగా ఇదంతా మేము ప్రజల్లో తీసుకుపోతాం, ప్రజలు కూడా తెలుసు. ఇప్పుడు ఇంకో మాట, ఈ మధ్య వాసు గారు కానీ శాసనసభ్యులు కానీ మున్సిపల్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తే తరిమి తరిమి కొట్టను కొట్టండి అని చెప్పాను. ఇది ఎంతవరకు సబబు? ఒక నాయకులు, పార్టీ నాయకులు వస్తే వాళ్ళు తరిమి కొట్టడం అని చెప్పడం మంచిదా? ప్రజలకు తెలుసు ఎవరు తరిమి కొట్టాలనో, ఎవరిని ఎవరు వేయాలన్నా ప్రజలకు తెలుసు. అయినా ఒక రాజకీయ నాయకుడు, శాసనసభ్యులు, పార్టీ జిల్లా అధ్యక్షుడు ఈ మాట చెప్పవచ్చా లేదా అనేది మేము నేను అడుగుతున్నాను వాళ్ళకి. ఇటువంటి చాలా సంఘటనలు ఉన్నాయి. దయచేసి పోలీస్ వాళ్ళు కూడా ఈ అక్రమ కేసులు పెట్టొద్దు మీ అధికార పక్షం పార్టీ వారితో కలిసి. ఎందుకంటే మనకు బిడ్డలు ఉన్నారు, మన రేపు కావాలని పెట్టిస్తే అది ఖచ్చితంగా వాళ్ళకు తగులుతుంది. దయచేసి పోలీస్ వాళ్ళకు కూడా ఇదే విజ్ఞప్తి చేస్తున్నాము. భవిష్యత్తులో ఈ రాబోయే మున్సిపల్ ఎన్నికల్లోనే ప్రజలు ఎవరిని తరమాలా, ఎవరికి ఓటు వేయాలా అనేది తీర్పు ఇస్తారు. అప్పటి వరకు టీడీపీ వాళ్ళు ఇటువంటి కక్షతో, రాజకీయ కక్షతో కేసులు పెట్టొద్దని మనవి చేసుకుంటున్నాం.
మీ అందరికీ బాగా తెలుసు, రెండు రోజుల నుండి ఒక హై డ్రామా, అంటే ఏదన్నా తీవ్రవాదో, ఎవరన్నా మర్డర్సో, ఎవరన్నా అప్పులు చేసి పారిపోయినట్టునో అటువంటి వాణ్ణి తీసుకొచ్చే విధంగా మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారి PA ఖాజాను హైదరాబాదుకు వెళ్ళి ముగ్గురు కానిస్టేబుళ్ళు, ఒక ఎస్ఐ, ఒక వాహనం తీసుకొని పోయి ఆయన వాళ్ళ భార్య నిండు గర్భవతి, ఈరోజో రేపో ఆ పాప డెలివరీ అవుతుంది. అతను తన సొంత విషయాల మీద, తన కుటుంబం మీద ఆ పాపను తీసుకొని ఉంటే ఇక్కడి నుండి ఆగమేఘాల మీద ఆగమేఘాల మీద పోయి అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఒక్క ఫోన్ చేసింటే, ఒక ఫోన్ చేసి నీకు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వాలా, నువ్వు ఇక్కడికి రావాలా, ఈ విధంగా చేయాలని చెప్పింటే తప్పకుండా ఆయన సహకరించేవాడు. కడపవాసి, కడపలో ఉంటాడు, ఒక ప్రముఖ డిప్యూటీ సీఎం దగ్గర పిఏగా పనిచేశాడు, చేస్తున్నాడు. అటువంటి వ్యక్తిని తీసుకొని రావడం, ఆ తర్వాత స్టేషన్లో బెయిలబుల్ అయినటువంటి కేసులు, స్టేషన్లోనే బెయిల్ ఇచ్చి పంపించేటువంటి కేసులు, దానికి కొండను దూకి ఎలకను పట్టే విధంగా వాళ్ళు పెట్టినటువంటి కేసులను ఆ రోజు దసరా పండగ, మహాత్మా గాంధీ జయంతి, అటువంటి సందర్భంలో కోర్టుకు వెళ్ళడం, కోర్టులో ఉన్నటువంటి మాకైతే న్యాయస్థానాల మీద పూర్తి నమ్మకం, విశ్వాసం. ఎందుకంటే ధర్మానికి అధర్మానికి, న్యాయానికి అన్యాయానికి జరిగేటటువంటి ఈ పోరాటంలో తప్పకుండా న్యాయం గెలుస్తుంది, న్యాయం పక్షానే ప్రజలు ఉంటారు, రాజ్యాంగం ఉంటుందని రేపు నిన్న రుజువైందని తెలియజేసుకుంటున్నా. సునకానందం సునకానందం ఎవరు చెందాలని, ఎవరు సంతోషించాలని మీరు అంత విధంగా తీసుకొని వచ్చి అక్కడ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి మార్క్స్ తొడిగించి అతనికి ఒక దోషిలాగా, ఒక తీవ్రవాదిలాగా అక్కడ పెట్టడం జరిగిందని తెలియజేసుకుంటున్నాం. మాకైతే తప్పకుండా ఎవరెవరు చేస్తారు, ఏమి చేస్తారు అనేది మా అధినాయకత్వం చూస్తూనే ఉంది. మీరు ఎలాగైతే రెడ్ బుక్ పెట్టారో, మీరైతే ఏ విధంగా రెడ్ బుక్ రాజ్యం నడుపుతున్నారో, డిజిటల్ బుక్ వస్తుంది. డిజిటల్ బుక్లో తప్పకుండా అన్యాయం చేసినట్టు వాళ్ళ వాళ్ళను, న్యాయాన్ని అన్యాయంగా చూపించినట్టు వాళ్ళను తప్పకుండా న్యాయస్థానం మీద నిలబెడతాం, న్యాయస్థానం ముందర నిలబెడతాం. ఇటువంటి చర్యలకు, ఇటువంటి సునకానందం మేము పొందం. న్యాయస్థానం ముందు నిలబెడతాం, న్యాయంగా పోరాడతాం, వాళ్లకు శిక్ష పడే వరకు మేమందరము ఉంటామని తెలియజేసుకుంటున్నాం. మరి జ ఖాజా గారు చేసిన తప్పేంటయ్యా? కేవలం మీ పార్టీకి సంబంధించిన, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వారు పెట్టుకున్నటువంటి దానిని ఏదో వాట్సాప్లో వస్తే దాన్ని షేర్ చేయడమా? అది నేరమా? సుప్రీంకోర్టు గైడ్లైన్స్లలో కూడా ఉంది, ఈ ఇటువంటి కేసులు లేదు, స్టేషన్ బెయిల్ ఇచ్చి వాళ్ళకి ఏదో మందలించి పంపించండి, ఇంకోసారి చేయొద్దని చెప్పండి అనేది ఉంది కదా. దానికి ఫాలో అవ్వాల్సింది పోయి మూడు మూడు కానిస్టేబుళ్లకు ఇక్కడ నుండి రాత్రి పోవడం, రాత్రి తీసుకొని రావడం, ఆ డిటీసీలో పెట్టడం, రిమ్స్కు తీసుకోపోవడం, వన్ టౌన్ స్టేషన్కి తీసుకోపోవడం, కోర్టుకు తీసుకోపోవడం, ఆ తర్వాత జడ్జి గారి ఇంటికి తీసుకొని పోతే వాళ్ళు ఏమన్నారో తెలుసా? ఇమీడియట్లీ ఇప్పుడే పంపించమని చెప్పారట. ఇప్పుడే వాళ్ళకి బెయిల్ ఇచ్చి పంపించండి, ఇరవై వేల రూపాయలు పూచీకత్తు, ఇద్దరు షూరిటీలను తీసుకొచ్చి ఇవ్వండి అని చెప్పి ఇమీడియట్లీ అక్కడి నుంచి పంపడం జరిగిందని తెలియజేసుకుంటున్నా. మాకైతే మానవత్వం ఉంది, మేమందరము ఎవరికైనా గౌరవిస్తాం, తప్పకుండా చేస్తాం. చేసినటువంటి వాళ్ళను వదిలేసి ఎవరైతే ఆడ ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళందరూ ప్రజలకు వాళ్ళ మాధ్యమాలలో పెట్టారో వాళ్ళను వదిలేసి కేవలం వీళ్ళను తీయడం ఎంతవరకు సమంజసమని, ఖాజాను పెట్టడం ఎంతవరకు సమంజసమని మేము తెలియజేసుకుంటున్నాం. మరి అంతేకాకుండా న్యాయస్థానాల మీద మాకు పూర్తి నమ్మకం ఉంది, మేము గౌరవిస్తాం. పోలీసు వారికి కూడా విన్నవించుకుంటున్నా, వినతి పత్రం లాగా విన్నవించుకుంటున్నా, సార్ మీ దగ్గరికి ఎవరైనా కేసులు పెడితే మీరు కూడా విచారణ చేయండి. ఇది ఏం కేసు, ఏమవుతుంది, కోర్టుకు పోతే నిలబడుతుందా నిలబడదా ఏమని చూడాలా పోలీసు వాళ్ళు కూడా. చూసిన తర్వాత మీకైతే న్యాయం అనిపిస్తే తప్పకుండా అది కేసు రిమాండ్ పంపించే విధంగా ఉంటే తప్పకుండా చేయండి. కానీ ఇటువంటి స్టేషన్ బెయిల్కు కూడా కోర్టుల చుట్టూ తిప్పించి ఎవరో ఆనందం పొందాలనే దానికి చూస్తే ఆ భగవంతుడు కూడా చూస్తూ ఊరుకోడని తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో తప్పకుండా ఇవన్నీ నోట్ చేసుకుంటారు. మా అధినాయకత్వం దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహించి ఉండాలి. అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పెడుతున్నటువంటి కార్యకర్తల మీద, నాయకుల మీద పెడుతున్నటువంటి అక్రమ కేసులకు తప్పకుండా న్యాయస్థానం మా వైపే న్యాయం ఉంది కాబట్టి మాకు న్యాయం జరుగుతుందని పూర్తి నమ్మకం ఉంది. ఈ పెట్టినటువంటి కేసులు ఖాజా మీద ఇవి కూడా ఆ దేవుని మీద నమ్మకం, న్యాయస్థానాల మీద నమ్మకం, తప్పకుండా ఇవి కూడా కొట్టేస్తారనేది నాకు పూర్తి నమ్మకం ఉంది అని తెలియజేసుకుంటున్నా. Thank you.